అభినవ సీత పార్ట్ సిక్స్. భక్తితో పూజ చేసింది. సీతకు ఉన్నంతలో దేవుణ్ణి ఆరాధించటం వచ్చు. సీత వాళ్ళ ఇంట్లో ఏమీ లేకపోయినా చెట్టుకు పూలు తెచ్చి పెట్టి దండం పెట్టుకునే అలవాటు. అలా ఇల్లు ధూపంతో ప్రశాంతంగా ఆ ఇంట్లో ఎన్నో రోజులకు ఆ వాతావరణం. సుమంత్ లేస్తూ ఆ పరిమళాన్ని ఆస్వాదిస్తూ హాల్లో సోఫాలో కూర్చుంటే గదిలో సీత దీపం పెట్టడం చూసి అతని మనసులో ఎందుకు దేవుణ్ణి ఎందుకో దేవుణ్ణి నిందించాలి అనిపించింది. అటు అన్న గదికేసి చూస్తే ఇంతవరకు తలుపే తీయలేదు. తల్లిదండ్రులు బయటికి రాలేదు. మంచి వాళ్ళకి దేవుడెప్పుడు కష్టాలే పెడతాడా అనేలా సీతను చూస్తూ ల్యాప్టాప్ టేబుల్ మీద పెట్టి తన వర్క్ ఏదో చేసుకుంటున్నాడు. అత్త మామ లేచి బయటికి వచ్చే వరకు మామగారికి ఇల్లును చూసి ఎక్కడలేని ప్రశాంతత చేకూరింది. నారాయణ సావిత్రమ్మతో కమ్మని టీ ఒకటి పంపిస్తే ఈ వాతావరణం ఆస్వాదిస్తూ తాగేస్తా అని సావిత్రికి చెప్పాడు. సావిత్రి వంటగదిలోకి వెళ్ళి ఇంట్లో అందరికీ కావాల్సినంత టీ ఎలా పెట్టాలో సీతకు చూపిస్తూ అందులో అల్లం, మిరియాలు, యాలకులు వేసి దంచి టీలో వేసి మరిగాక అందరికీ తీసుకుని రా అని ఆర్డర్ వేసింది. సీత టీని చక్కగా మరిగించి హాల్లోకి చూసింది. సుమంత్ నారాయణ గారు అప్పుడే బలరామయ్య వస్తున్నారు, ఎందుకైనా మంచిది అని ఒక నాలుగు కప్పుల్లోకి తీసుకుని వెళ్ళి ఇచ్చింది. సుమంత్కి నారాయణకి ఆ రోజు టీ తాగుతుంటే చాలా ప్రశాంతంగా ఉంది. రోజు తల్లి గోల గోల చేస్తూ టీ ఇచ్చేది. ఈ కొంపలో నేనొక్కదాన్నే ఉన్నా, అందరికీ నేనే చేసి పెట్టాలి, ఒక్కరు కూడా ఏ సాయం చెయ్యరు అంటూ జ్యోతి వాళ్ళ రూమ్ కేసి చూస్తూ గొనుక్కునేది. ఈరోజు సీత ప్రశాంత వదనంతో తెచ్చి ఇస్తే బలరామయ్య కూడా తీసుకుంటూ మనసులో సీత సహనంతో అంతా జయిస్తుంది అనుకున్నాడు. అలా తరువాత అత్తగారు బాలామణి వస్తే వారికి కూడా ఇచ్చింది. ఎప్పటికో అనంతు జ్యోతిలు బయటికి వచ్చారు. సావిత్రమ్మ సీతను కేకేసి టీ పట్రా, అనంతు లేచాడు అని అరిచింది. సీత మౌనంగా వారికి కూడా టీ పట్టుకొని ఇచ్చింది. అనంత్ సీతకేసి చూసింది లేదు. సీత మాత్రం అనంతుని చూసింది, జ్యోతిని చూసింది, ఇద్దరికీ ఇచ్చింది.
అనంత్ ఎందుకో సీతను చూసిన దగ్గర నుంచి కూడా సీతకు అనంత్ ఎప్పుడూ తన దగ్గర ఏదో ముభావంగా చిరాగ్గా తనకేసి చూస్తుంటే సీతకేదో బాధగా అనిపిస్తుంది. అయినా అతని నుంచి ఏమీ కోరుకోకూడదు అనుకుని మౌనంగా వెళుతుంటే జ్యోతి సీతను, ఏ సీత, ఈరోజు టిఫిన్ ఏంటి అని అన్నది. సీత మౌనంగా సావిత్రమ్మ కేసి చూస్తుంటే సావిత్రమ్మ, ఈరోజు ఉప్మా చేస్తాలే జ్యోతి అన్నది. జ్యోతి, ఉప్మా వద్దు, ఏ సీత పూరీలు చెయ్యి అన్నది. సీత మౌనంగా తల ఊపి వంటగదిలోకి వెళుతుంటే బాలామణి, ఇంతమందికి ఇప్పుడు పూరీలు అవుతాయా, ఒక్కతే ఎలా చేస్తుంది అంటే జ్యోతి, డబ్బు ఇచ్చి తెచ్చుకున్నది అన్నీ చేసి పెట్టటానికి అని పొగరుగా అన్నది. సావిత్రమ్మ వెళ్ళి వంటగదిలో బేషన్లో పిండి వేసి పూరి కూర ఎలా చేయాలో చెప్పి బయటికి వచ్చింది. ఇంతకుముందు సావిత్రమ్మ అందరికీ చేసి పెట్టేది. సీతను చూశాక ఆమెకు కూడా అత్త అనే గర్వం ఏర్పడింది. సీతని కొనుక్కున్నాము అనే పొగరు కూడా ఆమె దగ్గరికి వచ్చింది. ఇదంతా బలరామయ్య బాలామణి గ్రహించారు. కానీ ఏం చేస్తారు, సీత తల్లిదండ్రుల కర్మం అనుకున్నారు. సీత పూరి కూర చేసి పూరీలు ఒక్కతే చేస్తుంటే చేసినవి చేసినట్టే సావిత్రమ్మ తీసుకుని వెళ్ళి అందరికీ పెడుతుంది. సుమంత్కి తల్లి మనసు తెలుసు. వంటగదిలో ఏదైనా కొలతల ప్రకారం పెడుతుంది. సీత చేసిన పూరీలన్నీ తీసుకొచ్చి అందరికీ పెడుతుంటే సుమంత్ గ్రహించాడు. రెండు అదనంగా పెట్టించుకుని నేనిందులో చక్కెర వేసుకుంటాను అని వంటగదిలోకి వెళ్ళాడు. అప్పటికే పూరీలు మొత్తం చేయటం అయిపోయింది. అక్కడ పిండి కూడా లేదు. తల్లి సీతకి ఉంచాలని ఆలోచన లేకుండా పనమ్మాయికి కూడా రెండు పెట్టి తాను తింటుంది. సుమంత్కి బాధగా అనిపించింది. ఇంత చాకిరీ చేపించారు, కనీసం ఒక రెండు పూరీలు కూడా ఉంచలేదు అనిపించింది. సుమంత్ చక్కెర డబ్బా తీస్తున్నట్టు తీసి, సీతమ్మ ఇక్కడ నీకు పూరీలు పెట్టాను, తర్వాత తిను అన్నాడు. సీతకేమీ అర్థం కాలేదు. సుమంత్ కేసి చూస్తుంటే సుమంత్, మా అమ్మ నీకు పూరీలు ఉంచుతాది అనుకుంటున్నావా? మధ్యాహ్నం వంట చేసి తినే వరకే లేట్ అవుతుంది. ఈ ప్లేటు కింద పెట్టి వెళ్తున్నాను, ఎలాగోనో తిను అని అక్కడి నుంచి వచ్చాడు. అందరూ తిని ఖాళీవి వంటగదిలో పెడుతూ సావిత్రమ్మ, ఓ నీకు లేవా, సద్దన్నం ఏమన్నా ఉంటే తిను అంటూ వెళ్ళిపోయింది. సీత కొత్తగా ఉంది. ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో తెలియటం లేదు. సుమంత్ ఏమంతా తప్పుగా అన్నది కూడా లేదు. సీతమ్మ అని పిలిచాడు. ఇంట్లో అతనికి తెలుసు పరిస్థితులు. మనిషి మంచివాడే అనుకుంది. కానీ వయసులో పెద్దవాడు, వరుసలో చిన్నవాడు. ఎలా ఉంటుందో ముందు జీవితం అనుకుంటుంది.
కూర గిన్నెలో కూర కూడా లేదు. సుమంత్ దాచిన పూరీలను ఆ కూర గిన్నెలో అడుగున ఉన్న కూరతో తినేసి అంట్లు మొత్తం పక్కకు పెడితే పనావిడ తోమటానికి వచ్చింది. మళ్ళీ అందరికీ టీలు పట్టుకు వెళ్ళి ఇచ్చింది. ఎలాగో ఒక రెండు పూరీలు తిన్నది, కొంత టీ తాగింది. అక్కడంతా శుభ్రం చేసి తన గదిలోకి వెళ్ళింది. మంచం మీద పడుకొని కనీసం పని మనిషికి ఇచ్చిన విలువ కూడా ఇవ్వటం లేదు అంటే తనను డబ్బు పెట్టుకొన్నారు, అందుకే అలా ఉన్నారు అనుకుని తన మనసుకు తానే సర్ది చెప్పుకుని భర్త కనీసం తన వైపు చూడను కూడా చూడటం లేదు. ఎన్నో ఆశలతో ఎన్నో ఆలోచనలతో సతమతమవుతుంటే బాలామణి బలరామయ్య సీత అని పిలిచారు. సీత బయటికి వస్తే మేము వెళ్ళొస్తామమ్మా అన్నారు. వాళ్ళు ప్రయాణానికి అన్ని సిద్ధం చేసుకుని ఉన్నారు. సీత మౌనంగా తల ఊపింది. ఇద్దరూ బాధగా అందరికీ చెప్పి వెళ్ళిపోయారు. సావిత్రమ్మ కూతురు అల్లుడు కూడా వెళ్ళిపోయారు. అనంత్ ఆ రోజు ఆఫీసుకు సెలవు పెట్టడం వల్ల ఇంట్లోనే ఉన్నాడు. సావిత్రమ్మ పదకొండు సమయాన సీతను పిలిచి ఎన్ని బియ్యం పెట్టాలి, ఏ కూరలు వండాలి అని చెప్పి వెళ్ళిపోయింది. సీత బియ్యం కడిగి కుక్కర్లో పెట్టింది. పనావిడ అప్పటికి వెళ్ళిపోతుంది కనుక తానే కూరలు కట్ చేసుకుని రెండు రెండు రకాల కూరలు చెయ్యటానికి పూనుకుంది. సావిత్రమ్మ ఇంట్లోకి వచ్చి పడుకుంటుంటే నారాయణ, కాస్త ఆ పిల్లకి సాయంగా ఉండరాదు, చిన్నపిల్ల, ఇంతమందికి వండటం అంటే ఎలా తెలుస్తుంది, ఉదయం నుంచి ఆ పిల్లతోనే చేపిస్తున్నారు అని అంటుంటే సావిత్రమ్మ, మీకు అంత జాలిగా ఉంటే మీరు పోయి సహాయం చెయ్యండి, ఆవిడగారు ఏమి పుణ్యానికి చెయ్యటంలే, బానే డబ్బులు మింగింది అని సావిత్రమ్మ కుళ్ళు వెళ్ళబోసుకొని ఆరాంగా పడుకుంది. సుమంత్ అందర్నీ చూస్తూ తన పని తాను సోఫాలో చేసుకుంటున్నాడు. అనంత్ టీవీ చూస్తుంటే జ్యోతి పక్కనే ఉండి ఇద్దరూ సరసాలు ఆడుతుంటే సుమంత్కి కొత్తగా పెళ్ళైన జంట కంటే ఎక్కువ చేస్తున్నారు అని ఒళ్ళు మండి తన రూంలోకి వెళ్ళిపోయాడు. అనంత్ జ్యోతులు ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ ఏదో సినిమా చూస్తున్నారు. సీత కూరగాయలు నీటుగా కడిగి కట్ చేయటానికి డైనింగ్ టేబుల్ మీద కూర్చుని కట్ చేస్తుంటే హాల్లో ఇద్దరు సరసాలు ఆడేది క్లియర్గా కనిపిస్తుంది. సీతకు మనసు కొంచెం బాధగా అనిపించింది. వంటగదిలోకి వెళ్ళి నిలుచునే కూరగాయలు కట్ చేసుకుంటూ తన పని తాను చేసుకుంటుంది. సీత వంట చేసి అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్ది ఎవరూ రావటం లేదు అని వెళ్ళి పడుకుంది. అలా పడుకున్న సీతకు రాత్రి సరిగా నిద్రపోక ఒళ్ళు అలసటగా ఉండి వెంటనే నిద్రపోయింది. భోజనం టైం అప్పుడు సీతను ఎవరూ పిలిచింది లేదు, తినమని అన్నది లేదు.
సావిత్రమ్మ సుమంత్ను తినటానికి రమ్మంటే, నాకు పని ఉంది, మీరు తినండి, నేను తర్వాత తింటా అన్నాడు. అందరూ తిని ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళారు. రెండున్నర సమయమున సీత మేలుకో వచ్చింది. తిన్నది రెండే పూరీలు, ఆకలి బాగా అవుతుంది. మెల్లిగా లేచి మొహము కడుక్కొని బయటికి వస్తే ఎవరూ కనిపించలేదు. సుమంత్ కూడా తన రూంలో ఉన్నాడేమో, ఎవరూ బయటకి కనిపించక డైనింగ్ టేబుల్ మీద కూర్చుని చూసింది. అందరూ తిని వెళ్ళారు అనుకుని తాను పెట్టుకుని తింటుంది. ఒంటరిగా తినబుద్ధి అవ్వక తినలేక తింటుంది. సీత తింటున్నప్పుడు సుమంత్ వచ్చి టేబుల్ మీద కూర్చుని, సీతమ్మ నాకు కూడా పెట్టు అన్నం అన్నాడు. సీత అందరూ తిన్నారు అనుకుని తనకు సరిపడా పెట్టుకుంది. ఇప్పుడు సుమంత్ అడిగితే అడిగే వరకు సుమంత్కి సరిపోదని బాధగా అనిపించింది. సీత, చిన్ను మీరు తినలేదా అన్నది. సుమంత్ సీత ఎవరిని పిలుస్తుందో అర్థం కాక మొత్తం చూశాడు. సుమంత్, ఏంటి సీతమ్మ నన్నేనా పిలిచింది అన్నాడు. సీత నవ్వుతూ, నన్ను సీతమ్మ అన్నావు కదా మరి, నువ్వు చిన్ను నిన్ను చిన్ను అంటే తప్పేమీ లేదులే అన్నది. సుమంత్కు ఆ పేరు ముద్దుగా అనిపించింది. అది సీత పిలుస్తుంటే ఏదో ఆత్మీయంగా అనిపించింది. లేదు సీతమ్మ, వర్క్ ఉండి తినలేదు అన్నాడు. సీత, అయ్యో చిన్ను, నాకు తెలియక అందరూ తిన్నారనుకుని నేను పెట్టుకున్నాను. నీకు అన్నం కొంచెమే ఉన్నది, నా ప్లేట్లోది నీకు పెడితే బాగుండదు, ఒక్క పది నిమిషాలు ఆగితే వంట చేసి పెడతాను అన్నది. సుమంత్కి తల్లి బుద్ధి తెలుసు, అందుకే తినకుండా ఆగింది. అందరితో పాటు తింటే ఆ కాసింతా కూడా అన్నం ఉంచదు అని కావాలనే తినకుండా ఉన్నాడు. సుమంత్ సీతతో, సీతమ్మ ఉన్నవ ఉన్నవరికి పెట్టు, ఒక్క ముద్ద తక్కువ ఉంటే ఈరోజు ఏమి కరిగిపోను అనేసి ఉన్నవరికి పెట్టించుకుని సీతతో పాటు తింటున్నాడు. సీత మొదట సుమంత్కు లేదు అని బాధపడిన సుమంత్ మాటలను బట్టి మంచివాడేలే అనుకుని ప్రశాంతంగా తిన్నది. సీతకు సుమంతులో ఏ చెడు చూపు కనిపించలేదు, ఏ చెడు బుద్ధి అనిపించలేదు. సుమంత్ సీతతో సీతమ్మ అని పిలుస్తుంటే సీతకు కూడా మంచిగా అనిపించింది. సుమంత్ ఏది అడిగినా చెబుతూ ఉంది. సుమంత్, మా అన్నయ్య కనీసం మీతో మాట్లాడటం లేదు కదా సీతమ్మ, నీకు బాధగా లేదా అన్నాడు. సీతకి మనసులో చాలా బాధగా ఉంది. కనీసం పలకరించను కూడా పలకరించటం లేదు. తన వైపు యథాలాపనగా చూస్తేనే చీదరించుకున్నట్టుగా అనిపిస్తుంది. అందుకే సుమంత్కి ఏం చెప్తుంది? చిరునవ్వే సమాధానం అయినది. సుమంత్, సీతమ్మ నువ్వు బాగా వంటలు చేస్తున్నావు, మా అమ్మ కంటే కూడా ఈరోజు కూరలు చాలా బాగున్నాయి అన్నాడు. సీత, నాకు వచ్చిన పని ఇదొక్కటే కదా అన్నది. సుమంత్, ఎందుకు నువ్వు చ నువ్వు చదువుకోలేదా అన్నాడు.
సీత, మా ఇంట్లో మా ఊర్లో గవర్నమెంట్ స్కూల్లో పది వరకు ఉంది. అక్కడ వరకు చదివా. అప్పటి నుంచి అమ్మా నాన్న నన్ను బయటికి వెళ్ళనివ్వలేదు. ఇక నాకున్న పని ఇల్లు చూసుకోవటం, వంట చేయటం. మా ఇంట్లో పెద్దగా ఉన్నది ఎవరు? అమ్మా, నాన్న, నేను. ఇంతలో అన్నం తినటం అయిపోయి మొత్తం సర్ది సీత తన గదిలోకి వెళ్ళిపోయింది. సుమంత్ తన పని తాను తనకు పని ఉందని తాను వెళ్ళిపోయాడు. సీత ఇందాక పడుకుంది కనుక తనకు నిద్ర రావటం లేదు. కనుల ముందు అనంత జ్యోతిలు సరదాగా ఉండటమే కనిపిస్తుంది. సీత ఎంత వద్దు అనుకున్నా అనంత్ భర్త అనే ఆలోచన సీతకు వస్తూనే ఉంది. తనతో సరదాగా ఉండాలని ఎందుకో మనసు ఆరాటపడుతుంది. పెళ్లి కాకముందు ఏ ఆలోచన లేదు. సీత మదిలో అనంత్ మెదులుతూ ఉంటే అతని చూపులు, అతని చిరాకు ఆమె మనసు మెలిపెట్టినట్టుగా అనిపిస్తుంది. కనీసం చూసి చిరునవ్వు కూడా నవ్వాలా అనే ఒక బాధ ఆమెను దహించి వేస్తుంది. ఇంతలో సావిత్రమ్మ సీతను కేకేసి పకోడీ చేద్దువురా అన్నది. సీత వెళ్ళి పకోడీ చేసింది. సావిత్రమ్మ అందర్నీ పిలిచి ప్లేట్లో పెట్టింది. టీ పెట్టుకురాపోవే అని గద్దించింది. అందరూ టీవీ చూసుకుంటూ మాట్లాడుకుంటూ కనీసం సీతను తినమని అనేది లేదు, కూర్చోమని చెప్పేది లేదు. సీత చేస్తే మాత్రం కమ్మగా ఉంటాయని శుభ్రంగా తింటారు. కనీసం తింటదా అని కొంచెం కూడా ఉంచరు. అత్తగారు ఏమోలే అని నాలుగు పకోడీలు పక్కకు పెడితే జ్యోతి అవి కూడా తన ప్లేట్లో పెట్టుకొని శుభ్రంగా తినేసింది. సీత అందరికీ టీ ఇచ్చేసి తాను వాష్రూమ్కి వెళ్ళింది. జ్యోతి పీకలదాకా తినేసి కాస్త నోరు కారం కారంగా అనిపించింది. టీలో కాస్త ఎక్కువ చక్కెర ఉంటే బాగుంటుంది అనుకొని సీత అక్కడ లేదని వెళ్ళి తానే చక్కెర వేసుకొని కలుపుకుంటూ ఒక గుటక తాగింది. మొత్తం ఉప్పుగా ఉండి అప్పుడే సీత వస్తుంటే సీతను పిలిచి టీ మొత్తం తన మీద పోసింది. అందరూ ఏమైంది అంటే టీలో చక్కెర తగలబెట్టకుండా ఉప్పు తగలబెట్టింది అన్నది. అందరూ తాగి గ్లాసులు పక్కన పెట్టారు. సీత తన ముఖం మీద పడిన టీని కొంగుతో తుడుచుకుని గ్లాసులు అన్నీ తీసి వంటగదిలోకి వచ్చింది. తాను పక్కన ఉంచుకున్న టీని మరొకసారి వేడి చేసి సీతకు వెళ్ళి జ్యోతి సీత వెళ్ళి జ్యోతికి ఇచ్చింది. జ్యోతి ఇందాకే ఇలా తగలబెడితే పోయేది కదా అన్నది. అందరూ ఏమీ మాట్లాడకుండా ఉంటే సుమంతకి ఎక్కడ లేని కోపం వస్తుంది. సీతమ్మ బానే పెట్టింది టీ. తమరు వెళ్ళి చక్కెర అనుకొని ఉప్పు వేసుకొని వచ్చి అందరి మీద అరుస్తారెందుకు వదినమ్మా అన్నాడు.
జ్యోతి, ఏంటి ఇందాక నేనొక్కదాన్నే ఉప్పుగా ఉందన్నానా అని అనంతుని అత్తగారిని అడిగితే వారేమీ నోరు మెదపలే. సుమంత్, నీకు గులాంగిరి చేసేవారు నీకెందుకు చెప్తారు? నారాయణని సుమంత్ అడిగాడు. చెప్పు నాన్న నువ్వైనా అన్నాడు. నారాయణ, సీత బానే పెట్టింది అన్నాడు. జ్యోతి అనంతును చూస్తూ, ఇందాక టీ బాగుందా అని గద్దించినట్టు అన్నది. అనంత్ మౌనంగా బానే ఉంది అన్నట్టు తల ఊపాడు. సుమంత్, తమరు వంటగదిలోకి వెళ్ళి ఏదైనా చేస్తే చక్కెరకి ఉప్పుకు తేడా తెలుస్తుంది అంటుంటే జ్యోతి, మాకు తేడా తెలియకపోయినా డబ్బులు పెట్టి మనుషులను కొనుక్కుంటాములే అని సీత ఇచ్చిన టీ తాగి జ్యోతి వెళ్తుంటే అనంత్ కూడా తోక పట్టుకొని వెళ్ళిపోయాడు. సీత భారంగా ఒక శ్వాస తీసి కింద పడ్డ టీని చక్కగా నీళ్లు చల్లి మొత్తం తుడిచి అందరి గ్లాసులు తీసుకుని వెళ్ళిపోయింది. సుమంత్ ఇంట్లో పెద్దవారు ఉంటే తప్పుని తప్పని చెప్పాలి అని తల్లిపై కోపం చేస్తుంటే సావిత్రి, దాని మొగుడు మూసుకొని ఉంటే నాకేంట్రా అంటూ ఆమె కూడా మౌనంగా వెళ్ళిపోయింది. పైనావిడ వచ్చి ఎండిన బట్టలు మొత్తం తీసుకువచ్చి సోఫా మీద వేసి, అంట్లు బయటయ్యమ్మా, నేను వాకిలి ఊడ్చి వస్తా అన్నది. సీత మధ్యాహ్నం తిన్న గిన్నెలు, టీ పెట్టినవి, పకోడీ చేసినవి మొత్తం అంట్లు టబ్బుకు వేసి బయట పెట్టింది. సోఫాలో బట్టలు చూస్తూ అందరివి నీటుగా మడతపెట్టి ఐరన్ బల్ల మీద పెట్టింది. సుమంత్ తన బట్టలు తీసుకుందామని వచ్చేవరకు నీటుగా మడతపెట్టి ఉన్న వాటిని చూస్తూ రోజు తల్లి కేకల మీద కేకలు వేసేది తీసుకెళ్ళమని. ఎవరు బట్టలు వారే మడత పెట్టుకోవాలి. అటువంటిది ఈరోజు అన్నీ నీటుగా కనిపిస్తుంటే సుమంత్ సీతకేసి చూసి నవ్వి మౌనంగా తన బట్టలు తాను తీసుకుని వెళ్ళాడు. ఎవ్వరి బట్టలు వాళ్ళు నీటుగా ఇస్త్రీ చేసినట్టు మడత పెట్టి ఉంటే ఎవరి గదుల్లో వారు పెట్టుకున్నారు. సాయంత్రానికి ఈ బియ్యం పెట్టి ఈ కూరలు చేయమని సీతకు పురమాయించి అత్తగారు బయటికి పచార్లు కొట్టడానికి వెళ్ళింది. అనంత్ జ్యోతిలు టీప్ టాప్గా తయారయ్యి బయటికి వచ్చారు. హాల్లో ఎవరూ లేరు. అప్పుడే సీత వంటగదిలో నుంచి బయటికి వస్తుంది. ఇద్దరినీ చూస్తే ఒకరిపై ఒకరు చేతులు వేసుకుంటూ ఏదో ఆనందంగా మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. సీతను పట్టించుకుంది లేదు. సీతకి ఎటు వెళ్తున్నారు అని చెప్పింది లేదు. సీతకి వారిని అలా చూస్తే గుండెలో ఏదో బాధ, ఏంటి అని ఆమెకే తెలియదు. గొంతులో పైకి కిందికి రాని దుఃఖం, అది ఎందుకో కూడా ఆమెకు తెలియదు. తనకు తాను సర్దుకుంటూ వంట చేయటానికి వెళ్ళింది. ఒకటే అన్ని ఒక్కతే అన్ని పనులు చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దేసింది.
సీతకు ఇంట్లో పని మొత్తం ఒక్కతే చేస్తుంది. అయినా ఆమెకు టైం గడవటం లేదు. ఎంత ఏ ఆలోచన నుంచి తప్పించుకుందామన్నా ఆమెకు ఆ ఇంట్లో పని సరిపోవటం లేదు. గుండెపై తాలి ఎగతాళి చేస్తున్నట్టు ఉంది. కట్టినవాడు పక్కన లేకుండా అది కట్టించుకోవటం ఎందుకు సీతకు తెలియటం లేదు. ఒక పలకరింపు లేదు. తల్లిదండ్రుల దగ్గర ఉన్న సీత ఒంటరి జీవితాన్ని తాను అనుభవించింది. అక్కడ కనీసం తల్లిదండ్రులు వచ్చాకైనా ప్రేమగా మాట్లాడి అక్కున చేర్చుకునేవారు. ఇక్కడ పలకరించేవారే కరువయ్యారు. మౌనంగా ఎంత పని చేసినా టైం గడవనంటుంది. అత్తగారి కేకేసి భోజనాలు వడ్డించు అన్నది. అన్నీ టేబుల్ పైనే ఉన్నవి కానీ అత్త చెప్పింది అని వెళ్ళింది. సీతను చూస్తూ ఇంత అన్నం ఇన్ని కూరలు ఎందుకు చేశావు అని గద్దించింది. సీత మీరిచ్చినయే కదత్తయ్య నేను చేసింది అని అన్నది. సావిత్రమ్మ వాళ్ళిద్దరూ సినిమాకు పోయి బయట తిని వస్తాను అన్నారు. వారిద్దరికి వంట చేయకూడదని తెలియదా? అన్నీ నీకు చెప్పాలా అని గద్దించింది. సీత నాకు వాళ్ళెటు వెళ్తున్నారో తెలియలేదు కదా అన్నది. సాయంత్రం పూట మొగుడు పెళ్ళాలు ఎటెళ్తారు? సరదాగా సినిమా చూసి తిని వస్తారు. అయినా నీ ముఖానికి అవన్నీ తెలిసస్తే కదా అని ఇంకా అనకూడని మాటలు అంటుంది. సుమంత్ ఇంట్లోకి సీతమ్మ కొత్తగా వచ్చింది. వాళ్ళు వెళ్ళేటప్పుడు చెప్పింది లేదు, నువ్వు చెప్పింది లేదు, ఎందుకు సాధిస్తావమ్మా అన్నాడు. సావిత్రమ్మ సుమంత్పై విరుచుకుపడింది. నేను ఉదయం నుంచి చూస్తూనే ఉన్నా, ఇద్దర్లు ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ తినటాలు, మీ ఇద్దరి సరసాలు కూడా చూస్తున్నా అని అనగానే సుమంత్ తింటున్న పళ్ళెంలో చెయ్యి కడిగేసి వెళ్ళిపోయాడు. సీతమ్మ సావిత్రమ్మ సీతకేసి చూస్తూ, రేపు నీకు బియ్యం పోయెను, ఈ అన్నమే రేపంతా తిను. అయినా నీ అమ్మగారింటి దగ్గర వేడి వేడి అన్నాలేమి తిని బతికిన దానివి కాదులే, ఎవరి కొంపలోనో మిగిలిన అన్నం పారేస్తే తిని పెరిగిన దానివి అని ఎగతాళిగా అని తిని వెళ్ళిపోయారు. సీతకు మనసులో మొగుడి పలకరింపు లేదు కానీ అత్త సాధింపు మాత్రం బాగా ఉంది అనుకుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.